Welcome to newtv Telugu. Amaravati పుణ్యక్షేత్రంలోని శ్రీ అమరేశ్వర స్వామివారి దేవస్థానం పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ పాల్గొని సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. దేవస్థాన వంశ పారంపర్య ధర్మకర్త రాజావాసిరెడ్డి మురళీకృష్ణ ప్రసాద్ పాలక మండలి చైర్మన్ గా సభ్యులు పీసపాటి నాగేశ్వర శర్మ, పోలిశెట్టి వెంకట సత్యనారాయణ, మేడ వెంకటరమణ, వడ్లమూడి శివపార్వతి, గంటా పున్నారావు, ఆల వీరబాబు, సూరేపల్లి అనూష, మేకల శివశంకర్, నాదెండ్ల శ్రీదేవి, మేడికొండు ఉషారాణి, ఎక్స్ అఫిషియో సభ్యులుగా కైతేపల్లి సుధీర్ శర్మ, చేగూరు రామకృష్ణ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పాలక మండలి సభ్యులంతా బాధ్యతగా పనిచేయాలని, దేవస్థాన అభివృద్ధికి కృషి చేయాలని ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ సూచించారు. దేవస్థానం ఆదాయాన్ని పెంచి దేవస్థాన పవిత్రతను కాపాడాలని ఆయన స్పష్టం చేశారు.
ఆలోచన ఉంటుంది, కానీ గుడికి రాకుండా అక్కడే దండం పెట్టుకుంటూ ఉంటారు. వాళ్ళందరికీ ఆలోచన కల్పించి అమరలింగేశ్వర స్వామిని దర్శించుకుంటే మంచి జరిగే మంచి గురించి వాళ్ళకి చెప్పి అందరినీ గుడికి భక్తులు ఎక్కువగా వచ్చే విధంగా చూడాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.